ఎహోవా నన్ను భక్తి భక్తిగలవారు లేకపోయిరి విశ్వాసులు నర్లలో నుండకుండా గతించిపోయి అందరూ ఒకరితోనొకరు అబద్ధములాడుదురు మోసకరమైన మనస్సు గలవారే ఇచ్చుకుమలాడు పెదవులతో పలుకుదురు యహోవా ఇచ్చుకుమలాడు పెదవులన్నిటినీ బింకుమలాడు నాలుకలన్నిటినీ కోసివేయను మా నాలుకల చేత మేము సాధించదము మా పెదవులు మావి మాకు ప్రభు ఎవడని వారు అనుకుందరు బాధపడి వారికి చేయబడిన బలాత్కారులను బట్టి దరిద్రుల నిట్టూర్పులను బట్టి నేను ఇప్పుడే లేచదను రక్షణను కోరుకుని వారికి నేను రక్షణ కలుగు చేసేదనని ఏహోవా సెలవిచ్చుచున్నాడు ఏ మాటలు పవిత్రమైనవి అవి మట్టి మూసలో ఏడు మార్లు కరిగి ఊదిన వెండి అంత పవిత్రములు ఏహోవా నీవు దరిద్రులను కాపాడదవో ఈ తరము వారి చేతిలో నుండి వారిని నిత్యము రక్షించదు నర్లలో నీచు వర్తన ప్రబలమైనప్పుడు దుష్టులు గర్విష్ఠులై నలుదిక్కులా తిరుగులాడుదురు